నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఉత్తరాదిన బలంగా ఉన్న బీజేపీ దక్షిణాదిగా పాగా వేయడానికి సర్వం సిద్ధం చేసుకుంటోంది. ఈ నేపథ్యంలో దక్షిణాదిన modi సైన్యానికి నాయకత్వం వహించే ఆ సైన్యాధికారులు అంటే సైన్యానికి నాయకులను ఎంపిక చేసుకున్నట్టుగా కనిపిస్తోంది. ఆ దిశగా తమిళనాడులో annamalai, ఏపీలో పవన్ కళ్యాణ్ అడుగులు ముందుకు వేస్తున్నారు. ఏదైతే గతంలో modi ప్రజలలో తన పేరుతో పాటు బీజేపీని బలోపేతం చేయడానికి ఏ అంశాలనైతే పరిగణలోకి తీసుకున్నారో అదే అంశాలను పరిగణలోకి తీసుకొని ఇటు annamalai అటు పవన్ కళ్యాణ్ సౌత్లో దూసుకెళ్తున్నారు. పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ పరిరక్షణ యాత్ర పేరిట దక్షిణాదిన చేపట్టిన దేవాలయాల యాత్ర ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఒక సినీ చరిష్మా ఉన్న నాయకుడు, అందులోనూ ప్రభుత్వంలో కీలక వ్యక్తి దక్షిణాదిన ఇటువంటి యాత్ర చేయడం చాలా అరుదు. అయోధ్య రామాలయ ప్రారంభోత్సవ సమయంలో ప్రధాని modi మాత్రమే ఈ విధంగా దక్షిణాదిన దేవాలయాలను సందర్శించారు. అయితే ఈ యాత్ర ద్వారా పవన్ కళ్యాణ్ ఉద్దేశం ఏంటి? అయోధ్యలో రామమందిర నిర్మాణ సమయంలో ఏదైతే దక్షిణాదిన దేవాలయాలను modi సందర్శించారో ఇప్పుడు అదే విధంగా ఆ దక్షిణాదిన ఒక సినీ చరిష్మా ఉండి ఒక ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి సనాతన ధర్మ పరిరక్షణ యాత్ర పేరుతో దక్షిణాది దేవాలయాలన్నింటినీ సందర్శించడం వెనుక కారణాలు ఏంటి? ఏ వ్యూహాలతో ముందుకు వెళ్తున్నారు? భవిష్యత్తు వ్యూహాలు ఏమైనా ఉన్నాయా? పవన్ కళ్యాణ్ను బీజేపీని ఈ విధంగా ప్రోత్సహిస్తుందా? వీటన్నిటికీ ఈ వీడియో ద్వారా నేను చాలా విషయాల్లో సమాధానాలుగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఏపీలో తిరుమల లడ్డు కల్తీ వివాదం పవన్ కళ్యాణ్ని కదిలించింది. జగన్ హయాంలో తిరుమలలో కల్తీ నెయ్యి ద్వారా లడ్డూ తయారు చేసిన వివాదం కొద్ది నెలల క్రితం వెలుగులోకి వచ్చింది. ఈ కల్తీ నెయ్యిలో జంతు అవశేషాలు కలిసి ఉన్నాయన్న ఆరోపణలు యావత్ హిందూ సమాజాన్ని కదిలించాయి. ఇది దేశవ్యాప్తంగా తీవ్ర దుమారాన్ని రేకెత్తించింది. జగన్ ఓ క్రైస్తవుడు కాబట్టి హిందూ దేవాలయాలపై శ్రద్ధ లేకుండా వ్యవహరించారన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ విషయం పవన్ కళ్యాణ్ని కదిలించి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన ఈ విషయంపై సమగ్ర విచారణ జరిగేలా ఆదేశాలు జారీ చేశారు. అంతేకాదు, హిందూ ధర్మం ఎదుర్కొంటున్న సవాళ్లను చూసి ఆవేదన వ్యక్తం చేశారు. సనాతన ధర్మం ఆపదలో ఉందని గుర్తించారు. ఇప్పటికైనా తాము మేలుకోకపోతే భవిష్యత్తులో ప్రమాదం తప్పదని గ్రహించారు. దీంతో నేరుగా పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగి ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. జగన్ హయాంలో జరిగిన ఘటనకు తాను ప్రాయశ్చిత్తం వ్యక్తం చేస్తున్నానని ప్రకటించారు. దీనికి తోడు సనాతన ధర్మ పరిరక్షణకు ఏకంగా శంఖారావమే పూరించారు. సనాతన ధర్మాన్ని టార్గెట్ చేసుకుని విమర్శించే వారందరికీ గట్టి బుద్ధి చెప్పారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం రాజకీయ స్థాయిని, అధికారాన్ని, పదవులను పోగొట్టుకోవడానికి కూడా తాను సిద్ధమే అన్నారు. ఇరవై ఒక్క ఏళ్ల వయసులోనే ఇదే తిరుపతిలో సనాతన ధర్మాన్ని ఆచరించడం మొదలు పెట్టానని చెప్పారు. ఇన్నేళ్లలో ధర్మాన్ని ఎప్పుడూ తప్పలేదన్నారు.
నమాజ్ వినిపించగానే గౌరవ సూచకంగా ప్రసంగాలను నిలిపివేశానని, నిన్న నా కుమార్తె రష్యన్ క్రిస్టియన్ కావడంతో తిరుమలలో డిక్లరేషన్ ఇప్పించి నా చిత్తశుద్ధి చూపించానని చాటి చెప్పారు. సనాతన ధర్మాన్ని కొందరు వైరస్ అంటున్నారని, అటువంటి వారికి గట్టి బుద్ధి చెప్పాల్సి ఉందని అన్నారు. అందరం కొలిచే శ్రీరాముడిని పాదరక్షలతో కొడుతూ ఊరేగింపు తీశారని, పెరియార్ను విమర్శించారని, శ్రీరాముడి విగ్రహం తల నరికేసిన విషయాన్ని గుర్తు చేశారు. జంతువుల కొవ్వు కలిపి కల్తీ నెయ్యితో తయారు చేసిన ప్రసాదాలను శ్రీవారికి నైవేద్యంగా పంపారని, వాటిని అయోధ్య రాముడికి పంపారని అన్నారు. దేశ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీని కూడా వదలలేదు. అయోధ్య రామాలయ ప్రారంభ వేడుకలను నాచ్గానా అంటూ అవహేళన చేసిన విషయాన్ని గుర్తు చేశారు. హిందువులంటే అందరికీ చులకనైపోయిందని, తమ బలాన్ని చూపించుకోవాల్సిన సమయం వచ్చేసిందని పిలుపునిచ్చారు. లేకపోతే చరిత్రలో కలిసిపోతారని హెచ్చరించారు. పవన్ కళ్యాణ్ అప్పటి నుంచి సనాతన ధర్మానికి ఎంతో చేస్తూ వచ్చారు. మరీ ముఖ్యంగా హిందూ ధర్మాన్ని కించపరిచే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టేది లేదు. సినిమాల్లో హిందూ ధర్మాన్ని కించపరిచే వారిని సైతం ఆయన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. సనాతన ధర్మానికి ఎప్పటికప్పుడు ఏమేం చేయాలో అంతా చేస్తూ వస్తున్నారు. అందులో భాగంగానే దక్షిణాదిన దేవాలయాల సందర్శనకు నడుం కట్టారు. అయితే ఈ దేవాలయాల సందర్శన అన్నది పవన్ కళ్యాణ్కి పూర్తిగా వ్యక్తిగతం. అందులో రాజకీయ ఉద్దేశాలు ఏమీ లేవు. ఏదో ఆశించి దేవాలయాల పర్యటన చేస్తున్నారనుకుంటే అది పొరపాటే అవుతుంది. అందులో ఎటువంటి సందేహము లేదు. కానీ పవన్ కళ్యాణ్ చేపట్టిన ఈ యాత్ర మాత్రం దక్షిణాదిన హిందూ అనుకూల పరిస్థితులు ఏర్పడేందుకు మాత్రం దోహదపడతాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. దక్షిణాదిన ద్రవిడవాద రాజకీయాల ప్రభావం ఎక్కువ. ఇక్కడ బ్రిటిష్ పరిపాలనా కాలంలో ద్రవిడవాద ఉద్యమాలు ఎక్కువగా జరిగాయి. వాటిని బ్రిటిష్ పాలకులు పెంచి పోషించేవారు. అందులో భాగంగానే పెరియార్ రామస్వామి వంటి వారు రాముడి ఫోటోలను చెప్పులతో ఊరేగించడం లాంటి హేయమైన చర్యలకు పాల్పడ్డారు. దీనికి తోడు దక్షిణాదిన కమ్యూనిస్టుల ప్రభావం కూడా ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడ హిందుత్వంకు గ్రౌండ్ ఎక్కువగా లేదు. ఇప్పుడిప్పుడే ఈ భావనలో మార్పు వస్తుంది. తమిళనాడులో హిందూ రాజకీయాలకు గ్రౌండ్ పెరుగుతోంది. కేరళలోనూ శబరిమల వివాదం తర్వాత హిందుత్వ రాజకీయాల వైపు ప్రజలు చూస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈ భావన అంతర్లీనంగా ఉన్నా అది పూర్తి స్థాయి ప్రభావం చూపే దశలో లేదు. ఈ దశలో హిందుత్వ రాజకీయాలను తట్టిలేపేందుకు ఓ నాయకుడు కావాలి. ఆ నాయకుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ రూపంలో కనిపిస్తున్నారు. ప్రస్తుత యాత్ర వెనక రాజకీయ ఉద్దేశాలు లేకపోయినా ఖచ్చితంగా ఇది రాజకీయంగా ప్రభావం చూపుతుందంటున్నారు నిపుణులు. ఈ యాత్రను బీజేపీ తనకు అనుకూలంగా మార్చుకునేందుకు ప్రయత్నిస్తుందని నిపుణుల భావన. రాజ్యం, మతం వేరు కాదు, ఇవి రెండూ కలగలిసిన అంశాలే. రాజ్యాంగంలో మతం అంతర్లీనంగా ఉంటుంది. జన్మించిన భూమి కన్నతల్లి కంటే గొప్పదని సనాతన ధర్మం చెప్తుంది. అంటే ప్రతి వ్యక్తికి తన రాజ్యాన్ని కాపాడుకోవడం ప్రధాన కర్తవ్యం అన్నది దీని సారాంశం. ఒకప్పుడు రాజ్యం కోసం యుద్ధాలు జరిగేవి. ఇప్పుడు అదే ధర్మాన్ని నిలబెట్టుకోవాలంటే రాజకీయాలే ప్రధానంగా మారాయి. దేశంలో సుపరిపాలన ఉందంటే అంతిమంగా రాజ్యం సురక్షితంగా ఉందన్నట్లే రాజ్యం మతం వేరు అన్న భావనను సోకాల్ సెక్యులర్ పార్టీలు సృష్టించాయి. అందుకే రాజకీయాలను మతాన్ని విడదీయలేని పరిస్థితి ఏర్పడింది. అవసరమైతే రాజకీయాల కోసం మతాన్ని ఉపయోగించుకున్నా తప్పులేదు, అదే అంతిమంగా దేశాన్ని కాపాడుతుంది కాబట్టి ఈ భావన సరైందంటున్నారు నిపుణులు. అందుకే బీజేపీ రెండింటినీ కలిపే చూస్తుంది. రెండు వేల ఇరవై ఆరు కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో ఎన్నికలున్నాయి. కమలం పార్టీ దీర్ఘకాలిక లక్ష్యాల్లో ఒకటి తమిళనాడు. అసెంబ్లీ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ తనదైన ప్రభావం చూపాలని గట్టి పట్టుదలతో ఉంది. అందులో భాగంగానే ఇప్పటికే annamalai తన కార్యాచరణను ప్రారంభించారు. రాష్ట్ర పార్టీ చీఫ్గా annamalai హిందుత్వవాదం, దేశభక్తి నినాదంతో తన ప్రయత్నాలను ముమ్మరం చేశారు. ద్రవిడవాదానికి ప్రధాన రాష్ట్రం కావడంతో ఈ ప్రయత్నం కాస్తంత స్తబ్దుగా కొనసాగుతోంది. ఇందుకు ఇంకా ఎక్కువ సమయం కావాల్సి వస్తుంది. తమిళనాట ఆ పార్టీకి సీట్లు రాకపోయినా ఓట్ల శాతాన్ని డబుల్ డిజిట్కి చేర్చడంలో annamalai సక్సెస్ అయ్యారు. క్షేత్రస్థాయిలో తమిళ ప్రజలకు బీజేపీని చేరువ చేసిన వ్యక్తిగా నిలిచారు. ద్రవిడ పార్టీలను ఆదరించే తమిళనాడులో అక్కడి ప్రాంతీయ పార్టీ అయిన అన్నాడీఎంకే కంటే బీజేపీ ఓట్ల శాతమే మెరుగ్గా ఉండడానికి కారణం annamalai. బీజేపీకి కొరకరాని కోయలా మారిన తమిళనాడు, కేరళలో ఎలాగైనా పట్టు సాధించాలని చూస్తున్న బీజేపీ తమిళనాడులో annamalai ఆ పని పూర్తి చేసే పనిలో ఉన్నారు. ఇక కేరళపై దృష్టి పెట్టిన కమలం పార్టీ పవన్ కళ్యాణ్ని రంగంలోకి దించి అటు అన్నామలైకి తోడుగా తమిళనాడులో పాటు కేరళలోనూ తమ బలం బలగాన్ని పెంచుకోవాలని చూస్తుంది. ఉత్తరాదిన పాగా వేశారు. ఇక దక్షిణాదిలోనూ దూసుకెళ్లాలని చూస్తున్న మోదీ సేనకు అటు annamalai ఇటు పవన్ కళ్యాణ్ కొత్త బలాన్ని అందిస్తున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఏదేమైనా దక్షిణాదిలో ఫోకస్డ్గా ఇద్దరి నాయకుల ద్వారా బీజేపీని బలోపేతం చేయడానికి అడుగులు ముందుకు వేస్తున్నారు. ఇప్పటికే పశ్చిమ బెంగాల్లో ఆర్ఎస్ఎస్ తన వ్యూహాన్ని మొదలుపెట్టేసింది. అలాగే తమిళనాడులో annamalai, కేరళలో పవన్ కళ్యాణ్, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్లో బీజేపీని బలోపేతం చేయడానికి అక్కడ సమస్యలను, అక్కడ ఉన్న ఆ విషయాలపై అవగాహన చేసుకొని పోరాడడానికి సర్వం సిద్ధమవుతున్నారు. modi చాలా చాకచక్య ఆలోచనతో, ఏమంటారు చాణక్య ఆలోచనతోటి సైన్యానికి అధిపతులను చూస్ చేసుకుంటున్నారు అంటూ సోషల్ మీడియాలో modi గారిని అభినందిస్తున్నారు. ఏదేమైనా రానున్న రోజుల్లో దక్షిణాదిన కూడా పాగా వేయడానికి బీజేపీ సర్వం సిద్ధం చేసుకుంటుందట. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. గతం కంటే కూడా ధర్మం యొక్క గొప్పతనం ప్రజలు తెలుసుకుంటున్నారు, మార్పు మొదలైంది అనేదాన్ని మీరు ఏకీభవిస్తున్నారా లేదా అనే విషయాన్ని కూడా చెప్పండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఒక చిన్న సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్ బలాన్ని చాలా పెంచుతుందండి. అలాగే ఆర్ వాయిస్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా మంచి మంచి విషయాలు మీ ముందుకు తీసుకురావాలి, కష్టపడాలి అనుకుంటున్నాం. కానీ కష్టానికి తోడు ఆర్థిక స్తోమత కూడా చాలా చాలా అవసరం అన్న విషయం ఛానల్ స్టార్ట్ చేసి ముందుకు వెళ్తున్న కొద్దీ అర్థమవుతుంది. ఆర్థిక స్తోమత విషయంలో నా ఒక్కదాని వల్ల కావట్లేదు, ఇది వాస్తవం. ఎవరికి సందేహాలున్నా డైరెక్ట్గా మమ్మల్ని అడగొచ్చు, పూర్తి డీటెయిల్స్ మేము చెప్తాము. ఈ ఛానల్కి వచ్చే ఒక్క రూపాయి కూడా ఈ ఛానల్ డెవలప్మెంట్కి తప్ప వేరే విషయాలకు మేము ఉపయోగించము, మాకు అవసరం కూడా లేదు. అండ్ నిజాన్ని నిర్భయంగా చెప్పే వాళ్ళను ఏ పార్టీ ఏ వ్యక్తి కూడా ఆదరించరండి. ఓన్లీ దేశాన్ని, సనాతన ధర్మాన్ని అభిమానించి ప్రేమించి మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షక వీక్షకులు మీరు తప్ప. కాబట్టి మీరు మాత్రమే మా ఛానల్ బలం, మీరు మాత్రమే మా ఛానల్ బలహీనత. ఆర్థికంగా కూడా సపోర్టుగా నిలిచి నా కళను ముందుకు తీసుకువెళ్ళడానికి సహకరించండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాను, సహాయం చేస్తారని ఆశిస్తున్నారు. వ్యాపార ప్రకటనల కోసం మీరు ఇచ్చేది చిన్న యాడే కావచ్చు, అది మాకు చాలా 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 ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా అవి ప్రామిస్, మాకు ఇచ్చిన యాడ్ ద్వారా మీ మార్కెటింగ్ డెవలప్ అవుతుంది అని కూడా. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.